అందరికీ నమస్కారం. మరణం ఈ మాట వినగానే మనలో చాలామందికి ఏదో తెలియని ఆందోళన, ఒక రకమైన భయం కలుగుతుంది కదా. అసలు ఈ మరణమంటే ఏంటి? మనం దానికెందుకు భయపడతాం? మరి ఆ భయాన్ని దాటి ముందుకు వెళ్లడం సాధ్యమేనా? ఈరోజు ఈ విశ్లేషణలో ఈ ప్రశ్నల గురించే లోతుగా మాట్లాడుకుందాం. సరే, ఇక సూటిగా విషయంలోకి వచ్చేద్దాం. మనందర్నీ ఎప్పుడో ఒకప్పుడు తొలిచేసే ప్రశ్న ఇది. అసలు మనుషులకి మరణమంటే ఎందుకంత భయం? కేవలం ప్రాణం పోతుందనేనా? లేకపోతే దాని వెనుక మనకి తెలియని ఇంకేదైనా పెద్ద కారణముందా? విచిత్రమేంటంటే ఈ భయానికి అసలు కారణం మరణం కాదు. మన జీవితంలో మనం పోగు చేసుకున్నవి, మన ఆస్తులు, మన బంధాలు, మనం నాది నాది అని గట్టిగా పట్టుకుని కూర్చున్న ప్రతి దాన్ని వదిలేసి వెళ్ళిపోవాలనే ఆలోచనే మనల్ని ఎక్కువగా భయపెడుతుంది. అంతేగాని కేవలం ప్రాణం పోతుందని కాదు. దీన్ని ఇంకా తేలిగ్గా అర్థం చేసుకోవడానికి ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. మన రోజువారీ నిద్రనే తీసుకుందాం. మనం నిద్రపోయినప్పుడు మనకు ఈ ప్రపంచంతో సంబంధం ఉంటుందా? ఉండదు. ఒక రకంగా చెప్పాలంటే అదొక చిన్నపాటి మరణం లాంటిదే కదా. మరి నిద్రపోవడానికి మనం భయపడతామా? అస్సలు భయపడం. ఎందుకని? ఎందుకంటే మనకొక గట్టి నమ్మకం ఉంది. పొద్దున్న లేవగానే మన వీడు, మన వస్తువులు, మన వాళ్ళు అంతా అలాగే ఉంటారనే మనకు తెలుసు. అంటే అసలు సమస్యంతా నాది అనుకునే వాటిని మళ్లీ పొందుతామా లేదా అన్న గ్యారంటీ దగ్గరే ఉందన్నమాట. సరే, ఈ పాయింట్ దగ్గరే మనకి రెండు రకాల మనుషులు కనిపిస్తారు. ఒకరు సాధారణ ప్రాపంచిక జీవి, మరొకరు జ్ఞాని. ఒకే వాస్తవమైన మరణాన్ని వీళ్ళిద్దరూ ఎలా చూస్తారు? వాళ్ల దృక్కోణాల్లో ఎంత తేడా ఉందో ఇప్పుడు చూద్దాం. వీళ్ళిద్దరి మధ్య ఉన్న తేడా చాలా సింపుల్, కానీ చాలా లోతైనది. ప్రాపంచిక జీవి ఎప్పుడూ ఇది నా ఇల్లు, వీళ్ళు నా వాళ్ళు, ఇది నా సంపాదన అంటూ ప్రతీదాన్ని పట్టుకుని వేలాడుతూ ఉంటాడు. అందుకే వాటిని కోల్పోతానేమోనన్న భయంతోనే బ్రతుకుతాడు. కాని జ్ఞానికి అసలు నాది అనే ఆలోచనే ఉండదు. ప్రతీదీ ఈ ప్రకృతిలో భాగమే అనుకుంటాడు. దీని ఒక అద్భుతమైన వాక్యంలో చెప్పాలంటే, జ్ఞానికి దేనిపైనా నాది అనే భావన ఉండదు. అందుకే వారు మరణానికి ఏమాత్రం భయపడరు. నిజమే కదా? దేనిమీదా నాది అనే పట్టు లేనప్పుడు దాన్ని పోగొట్టుకుంటామనే భయం మాత్రం ఎక్కడ్నుంచి వస్తుంది? సరే, బాగుందే. జ్ఞానికి నాది అనే భావన లేదు కాబట్టి మరణ భయం లేదు. మరైతే వాళ్ల దృష్టిలో మరణమంటే ఏంటి? అసలు దానికో అర్థముందా? లేక అదొక సాధారణ విషయమా? ఈ ప్రశ్న మనల్ని ఓ కొత్త ఆలోచన వైపు తీసుకెళ్తుంది. ఇక్కడే మన ఆలోచనా విధానం మొత్తం తలకిందులవుతుంది. మనలాంటి వాళ్లకి మరణం అనేది భవిష్యత్తులో ఎప్పుడో ఒకసారి శరీరానికి జరిగే ఓ సంఘటన. కాని జ్ఞానికి అలా కాదు. అది వాళ్ళిప్పటికే చేరుకున్న, జీవిస్తున్న ఒక అంతర్గత స్థితి. వినడానికి ఆశ్చర్యంగా ఉంది కదూ? అది ఎలా సాధ్యమో చూద్దాం. చూడండి, జ్ఞాని విషయంలో వాళ్ల ఆలోచనలు, కోరికలు, ఆ నేను అనే అహంభావం ఇవన్నీ ఎప్పుడో చచ్చిపోయాయి. ఆ మానసిక మరణంతో పాటే ఆ ఆలోచనలకి నిలయమైన ఈ శరీరం కూడా వాళ్ల దృష్టిలో చనిపోయినట్టే.
ఇంకా చివర్లో కేవలం ఈ భౌతిక శరీరం పడిపోయినప్పుడు వాళ్ళు కొత్తగా అనుభవించడానికి మరణమని ఇంకేం మిగిలుంటుంది చెప్పండి? అది వాళ్ళకెప్పుడో జరిగిపోయింది. అందుకే అంటారు, మరణం తర్వాత వాళ్ళు ముందు ఎలా ఉన్నారో అచ్చం అలాగే ఉంటారు అని. అంటే వాళ్ళకి చావనేది మనం పాత బట్టలు విడిచి కొత్తవి వేసుకున్నంత సహజమైన విషయం అన్నమాట. అంతేకాని ఒక పెద్ద మార్పు కాదు, అంతకన్నా కాదు. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన అసలు పాయింట్ ఏంటంటే, మనం బతుకున్నప్పుడు ఎలా ఉన్నామో చనిపోయేటప్పుడు కూడా అచ్చం అలాగే ఉంటాం. జీవితాంతం ఆస్తుల గురించి ఆలోచించినవాడు చావు దగ్గర పడ్డాక కూడా వాటి గురించే భయపడతాడు. కాని జ్ఞాని బ్రతుకున్నప్పుడు ప్రశాంతంగానే ఉన్నాడు, శరీరాన్ని విడిచిపెట్టేటప్పుడు కూడా అంతే ప్రశాంతంగా ఉంటాడు. ఇదంతా విన్నాక మన ముందొక పెద్ద ప్రశ్న మిగిలిపోతోంది. ఒకవేళ నిజంగానే ఈ నాది అనే పట్టుని వదిలేసి మరణం భయం లేకుండా బ్రతకగలిగితే అసల జీవితం ఎంత స్వేచ్ఛగా, ఎంత ప్రశాంతంగా ఉంటుంది? ఒకసారి ఊహించి చూడండి.